ఈరోజు ఫ్రైడే, ఒకవైపు చలి, ఇంకోవైపు గాలి అయితే విపరీతంగా అయితే వీస్తా ఉంది. ఇదైతే కువైట్ సిటీ మాలియా బస్ స్టాప్. ఇక్కడైతే జనాలు బస్సులు ఎక్కడానికి హడావుడిగా ఉంటారు, చూడొచ్చు మీరు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఈరోజు చలి అయితే చాలా విపరీతంగా ఉంది. నేను నా ఫ్రెండ్ అయితే మాలియా బస్ స్టాప్కి అయితే వచ్చేసాము బస్ ఎక్కడానికి. ఇక్కడ అన్ని ఏరియాలకు వెళ్ళే బస్సులు అయితే మీకు ఇక్కడ దొరికేస్తాయి. నేను నా ఫ్రెండ్ అయితే బస్ ఎక్కేసాము. ఫ్రైడే మార్కెట్కి అయితే వెళ్తున్నాము షాపింగ్ చేయడానికి. చిన్నపిల్లల టాయ్స్ అయితే కొనాలి. అలాగే ఈ బస్ అయితే డబుల్ డెక్కర్ బస్, పైన పైన కూడా సీట్స్ ఉంటాయి. ఇది పైకి వెళ్ళే స్టెప్స్ దారి. మేమైతే ఫ్రైడే మార్కెట్కి అయితే వచ్చేసాము. ఫ్రైడే మార్కెట్ ఎంట్రన్స్లోని మీకు అన్ని షాప్స్ అయితే కనిపిస్తాయి. క్లాత్ షాప్స్, అలాగే షూస్, వాచెస్, సన్ గ్లాసెస్, ఇవన్నీ మీకు ఒకే దగ్గర అయితే చూడడానికి కనిపిస్తాయి. ఫ్రైడే మార్కెట్కి నేను ఎప్పుడు వచ్చినా వాచ్లు అయితే ఫస్ట్ అయితే చూడడానికి వెళ్ళిపోతాను. నేను చేతిలో ఎక్కువ వేసుకోకపోయినా కొని ఇంట్లో పెట్టడానికి అయితే రెడీగా ఉంటాను. ఇండియాకి వెళ్ళిన ప్రతిసారి చాలా వాచెస్ అయితే తీసుకెళ్తా ఉంటాను. గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చేసి అవి, అలాగే మిగతా అవన్నీ ఇంట్లోనే పెడతా ఉంటాను. ఇలాగా వాచ్ కలెక్షన్ నా దగ్గర అయితే చాలా ఉంది. ఈరోజు మెయిన్గా నేను ఫ్రైడే మార్కెట్కి వచ్చింది చిన్నపిల్లల బొమ్మలు తీసుకోవడానికి. ఇక్కడ టాయ్స్ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అన్ని షాప్లలో ఒకే రకమైన టాయ్స్ అయితే మీకు చూడ్డానికి కనిపిస్తాయి. అలాగే ఒక్కో షాప్లో ఒక్కో ప్రైస్ అయితే వీళ్ళు చెప్తారు, చూసి అయితే కొనాలా ఇక్కడ. అలాగే మెయిన్ ఎంట్రన్స్లోనే కొంచెం ముందర ఒక షాప్ అయితే ఉంది. అతను కొంచెం రీజనబుల్గానే ప్రైజెస్ చెప్తా ఉన్నాడు. అలాగే కొంచెం బార్గెనింగ్ చేస్తే తక్కువగా అయితే ఇస్తాడు. ఇక్కడ చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. రిమోట్ కార్స్, అలాగే టాయ్స్, డాల్స్, రోబోట్స్, అలాగే బయట మీకు షాప్లలో దొరకని వస్తువులు కూడా ఈ ఫ్రైడే మార్కెట్లో మీకు అన్నీ ఒకే చోట చూడ్డానికి కనిపిస్తాయి. వేరే వేరే షాప్లో తిరిగి చూసి తీసుకోవచ్చు. అలాగే నేను కూడా కాసేపు చిన్నపిల్లాళ్ళ రిమోట్ కార్ అయితే ట్రై చేశాను, ఎలా నడుస్తుందో అని. ఈ షాప్లో నాకు నచ్చిన కొన్ని టాయ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రైడే మార్కెట్లో. ఇక్కడ నుంచి పక్కనే ఉన్న లూలు హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళాలి. అక్కడ కూడా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.